హాయ్ అండి, welcome to Lasya volgos. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో ఈరోజు వీడియో వచ్చేసండి, మన ఛానల్లో వాష్రూమ్ క్లీన్ చేసే cleaning Balls అయితే తయారు చేసుకుంటున్నామండి. మన వాష్రూమ్ అయితే ఎంత గారబెట్టిన bathroom అయినా సరే రుద్దాల్సిన అవసరం లేకుండా జస్ట్ ఈ వాటర్ చల్లితే చాలండి. మీకు bathroom చూస్తుంటేనే అర్థమవుతుంది ఎంత గారబట్టుందో అనేది. చూడండి, ఆ గార అంతా కూడా మనం ఎక్కువ రుద్దాల్సిన అవసరం లేదండి. జస్ట్ ఈ వాటర్ చల్లితే మనకి ఎంత గార ఉన్న bathroom ఉన్నా సరే నీట్గా క్లీన్ అయిపోద్దండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి. జాబ్ హోల్డర్స్ కానివ్వండి, ఎవరికైనా సరే ఈ వీడియో అనేది బెస్ట్ వీడియో అని చెప్పొచ్చండి. ఎందుకంటే మనం bathroom గారబట్టిని రుద్దాలన్నా క్లీన్ చేయాలన్నట్టు ఎక్కువ టైం అయితే పట్టద్ది. రుద్ది రుద్ది చేతుల నొప్పులు కూడా వస్తాయి. అలా నొప్పులు పట్టకుండా జస్ట్ ఈ వాటర్తో మనం రుద్దే పని లేకుండా జస్ట్ వాటర్ పోస్తే చాలండి, ఆ గారంతా క్లీన్ అయిపోద్ది నీట్గా, ఎలాంటి బ్యాక్టీరియా కూడా ఉండదు. ఇలా ఉప్పు నీళ్ళకి గారబట్టేసిన బాత్రూమ్స్ అయినా సరే ఎంత చూడండి, మీకు టైల్స్ కానివ్వండి ఎంత తెలి చూస్తుంటేనే మీకు అర్థమవుతుంది కదా ఎంత గారబట్టుంది. ఇప్పుడు మనం వాష్రూమ్ క్లీన్ చేసే బాల్స్ని అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. దీని ముందుగా అయితే బేకింగ్ సోడా అండి, వంట సోడా. వంట సోడాని అయితే ఒక కప్పుని అయితే తీసుకున్నాం. వంట సోడా cleaning పర్పస్కి చాలా బాగా క్లీన్ అవుద్ది, మీకు అందరికీ తెలిసింది. ఇప్పుడు నిమ్మప్పు అండి, నిమ్మప్పు వచ్చేసి హాఫ్ కప్పు తీసుకుంటున్నాను. ఒక కప్పు అయితే మనం వంట సోడా తీసుకుంటే హాఫ్ కప్ వచ్చి నిమ్మప్పు అండి. మనం పులిహారలో కూడా నిమ్మ నిమ్మకాయల బదులు పులి నిమ్మప్పుని అయితే వాడతారండి చాలామంది, మీకు తెలిసింది నిమ్మప్పు గురించి. పులిహార వాటికే కాదండి, cleaning పర్పస్కి అయితే చాలా బాగా క్లీన్ అవుద్ది. ఎలాంటి బ్యాక్టీరియా అలాంటివి ఏం కాకుండా నీట్గా మనకి వాష్రూమ్ని అయితే క్లీన్ చేస్తుంది. ఇప్పుడు ఈ నిమ్మప్పుని అయితే మిక్సీలో అయితే వేసేసుకుంటున్నానండి. మిక్సీ గ్రైండ్ చేసుకోవాలి మెత్తంగా. ఇదిగోండి, ఇలా గ్రైండ్ చేసేసుకున్నాను మెత్తంగా పౌడర్ లాగా అండి. ఇలా ఈ నిమ్మప్పుని అంతా ప్లేట్లో తీసుకోవాలి. దీంట్లో బేకింగ్ సోడా కూడా దీంట్లోనే వేసేస్తున్నానండి. ఒక నాలుగు టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ కూడా క్లీనింగ్స్కి చాలా బాగా క్లీన్ అవుతాయండి గారబెట్టిన వాటిని అంతా కూడా. ఇప్పుడు ఒకసారి ఇదంతా మిక్స్ చేసేసుకోవాలండి, బాగా కలుపుకోవాలి. ఇలా బాల్స్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఇంట్లో ఎప్పుడు కావాలంటే. ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసండి డెటాల్ అండి. డెటాల్ని అయితే ఈ విధంగా సగం కప్పు అయితే వేసుకుంటున్నాను. ఒక కప్ అయితే వేసానండి, ఇది చిన్న మూతే కాబట్టి. డెటాల్స్ మనం గారబెట్టిన వాటికి అన్నిటికీ అసలు ఎలాంటి బ్యాక్టీరియా లేకుండా మనకి వాష్రూమ్ అనేది మంచి సువాసనతో బాగుంటుందండి. ఇదంతా బాగా మిక్స్ చేసుకున్నాను. ఈ విధంగా కలుపుకోవాలి. ఎక్కువ వేసుకోకాకండి, మళ్ళీ లూజ్ అయిపోతే బాల్స్ చుట్టుకోవటానికి ఇది అవ్వద్దండి. దీంట్లో వచ్చేసి డిష్ వాష్, మన వాషింగ్ మిషన్ లిక్విడ్ వేస్తాం కదా, అది కొద్దిగా అయితే వేసుకున్నాను. ఇట్లా వాషింగ్ మిషన్ లిక్విడ్ని అయితే ఇంకొంచెం వేసుకున్నానండి. చూసుకొని వేసుకోండి, వాటర్ అస్సలు వేయొద్దండి, వాటర్ అనేది అస్సలు వేయొద్దు.
ఇలా మొత్తం కలిపేసుకొని మనం చేతికి బాల్స్ వచ్చేలాగా చుట్టుకోవాలండి. ఈ విధంగా కలుపుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా మొత్తం కలిపేసేయాలి. ఎప్పుడైనా సరే వాటర్ అస్సలు వేయొద్దండి. ఇలా బాల్స్ లాగా చుట్టేసేసుకోండి. మీరు మీ దగ్గర ఐస్ క్యూబ్ ఉంటే ఐస్ క్యూబ్నైనా పెట్టేసేసుకోండి. చూడండి, ఈ విధంగా మనకు టైట్గా ఉండేలాగా మీ దగ్గర ఐస్ క్యూబ్ ఉంటే ఐస్ క్యూబ్లో వేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకున్నాం అనుకోండి, ఒక నాలుగైదు గంటలు ఇలా లూజ్గా టైట్గా ఉంటాయండి. నేనైతే చేత్తోనే బాల్స్ చేసేస్తున్నానండి రౌండ్గా. చూడండి, ఈ విధంగా బాల్స్ అనేది చేసేస్తున్నాను. ఒక బకెట్లో వేడి నీళ్ళు తీసుకున్నానండి. ఇలా బాల్స్ చుట్టుకున్నాను కదా, ఆ బాల్స్ని అయితే ఈ వాటర్లో అయితే ఒకటి రెండు వేసేస్తున్నానండి. ఇలా ఒక మూడు బాల్స్ అయితే ఇలా తీసేసుకున్నానండి. వేడి నీళ్ళల్లోనే తీసుకోవాలి. ఇలా గోరెచ్చని నీళ్ళని తీసేసుకొని మూడు బాల్స్ అయితే చూసారా. ఇప్పుడు ఈ వాటర్లో ఆ బాల్స్ అన్నీ కరుగుతూ ఉంటాయండి. చూడండి, ఇలా మనకి మొత్తం ఫామ్ అవుతూ ఉంటాయి. క్లీనింగ్స్కి అయితే చాలా బాగా క్లీన్ అవుతాయండి. ఆ బాల్స్ అంతా కరిగేదాకా కొంచెం టైం అయితే పట్టుద్ది కదా. చూసారు కదా, మనకి జాబ్ హోల్డర్స్కి వాళ్ళకి. ఇదిగోండి, ఇప్పుడు ఈ వాటర్ని మొత్తం స్ప్రెడ్ చేసేస్తే చాలండి. bathroom మొత్తం ఇలా స్ప్రెడ్ చేస్తే చాలన్నమాట. bathroom లోపల అంతా జస్ట్ ఇలా రబ్ చేస్తే చాలండి. చేత్తో మనకి ఎక్కువ రుద్దాల్సిన అవసరం లేదు. చూడండి, ఈ విధంగా ఇది మొత్తం జస్ట్ ఇలా రబ్ చేస్తే మనకి చూడండి కోనల్లో కానివ్వండి గార పట్టిందంతా చూస్తుంటేనే అర్థమవుతుంది కదా, ఆ గార అంతా ఎంత నీట్గా వచ్చేస్తుందో చూడండి. మనకి మనకి ఆ కోనల్లో అనేది సో గార బాగా పట్టేస్తుంది కదా, ఆ గార అంతా బాగా మనకి ఫిట్ చేసేద్దండి. వాల్స్ అనేది తయారు చేసుకుని రెడీ చేసుకుని ఎప్పుడైనా బాక్స్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, హార్పిక్స్ కానివ్వండి ఏవి కూడా కెమికల్స్ ఉన్నాయి ఏమీ అవసరం లేదండి. మరి ముఖ్యంగా మరి చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో అయితే హార్పిక్స్ అలాంటివి వాడుకోవటమే మంచిది. ఎందుకంటే కెమికల్స్ ఎక్కువ ఉంటాయి, అవన్నీ కెమికల్స్తో కూడుకున్నవి కాబట్టి కొంచెం కెమికల్స్ ఉన్నాయి తగ్గిస్తే మంచిదండి. బ్యాక్టీరియా అలాంటివి జస్ట్ బాత్రూమ్కి బ్రష్ చేసి కొద్దిగా ఇలా రఫ్ చేస్తే చాలు, మనం రుద్దాల్సిన అవసరమే లేదండి. జస్ట్ ఇలా ఆ పసుపు మరకలు ఒక్కరోజు ఒకరోజు రెండు రోజులు మనం వాష్రూమ్ క్లీన్ చేయలేదు అనుకోండి, bathroom అనేది వాష్రూమ్ మనకి పసుపు మరకల్లో వచ్చేస్తుంది కదా, గార పట్టిపోయినట్టు ఇలా వచ్చేస్తాయి, బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. ఇప్పుడు మీకు ట్యాప్తో వాటర్ పెట్టి క్లీన్ చేసి చూపిస్తాను చూడండి. ఇలా వాటర్ పెట్టేసి అంతేనండి, జస్ట్ ఇలా వాటర్ స్ప్రెడ్ చేస్తే చాలన్నమాట. మనకి వాష్రూమ్ అనేది నీట్గా క్లీన్ అవుద్ది, ఎలాంటి బ్యాక్టీరియా లేకుండా మనకి టైల్స్తో సహా నీట్గా ఉంటాయండి. ఇవ్వండి, ఈ విధంగా ట్యాప్తో వాటర్ మొత్తం పట్టేస్తున్నాను.
చిన్నపిల్లలు ఉన్న వాటిలో కానివ్వండి, ఉమెన్స్ మనకి జాబ్ హోల్డర్స్ వాటికి వాళ్ళకి కానివ్వండి, ఎక్కువ త్వరగా మనకి పని అయిపోవడానికి చాలా సింపుల్ అయిన మెథడ్లో అయితే మన ఛానల్ వీడియోని అయితే తీసుకోవటం అయితే తీసుకొచ్చానండి. బాగా క్లీన్ అయిందని వీడియోని అప్లోడ్ చేస్తున్నాను. వాష్రూమ్ అయితే క్లీన్ చేస్తుంటే చూడండి వాటర్ అయితే ఎంత వస్తుందో, మనకి గారబట్టింది అంతా ఎలా పోతుందో చూసారా. ఇప్పుడు bathroom ఎలా ఉందో, ఇందాక చూసినప్పుడు ఎలా ఉందో, ఇప్పుడైతే ఎలా ఎంత నీట్గా ఉందో. చాలా సింపుల్గా క్లీన్ అయిపోయింది కదా. ఎక్కువ మనం రుద్దాల్సిన అవసరం లేకుండా జస్ట్ వాటర్ని స్ప్రే చేసే వాష్రూమ్ చూస్తుంటేనే అర్థమవుతుందండి. ఇందాక చూసిన దానికి ఇప్పుడు చూసిన దానికి, ఇందాకైతే ఎంత గారబట్టిపోయిందో, ఇప్పుడైతే ఎలా ఉందనేది మీకే ఒక ఐడియాకి వచ్చింది అనుకుంటున్నాను. ఇలా ప్రిపేర్ చేసుకున్న బాక్స్ బాల్స్ అన్నీ ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, మనం వాష్రూమ్ ఎప్పుడు క్లీన్ చేసేటప్పుడు అప్పుడు ఇలా బాల్స్ అనేది వాడామనుకోండి, మనకి ఎలాంటి హార్పిక్స్ ఏమీ అవసరం లేదండి. ఈ బాల్స్ అన్నీ దీంట్లో పెట్టేసుకుంటాను ఒక డబ్బా. ఈ బాల్స్ ఇలా చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనం వాష్రూమ్ క్లీన్ చేయడానికి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, ఎలాంటి హార్పిక్ కూడా అవసరం లేదండి. చూడండి, నేనైతే చేత్తోనే చేసుకున్నాను. మీరు కావాలంటే ఐస్ క్యూబ్లో కూడా వేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, మనకి మనకి బాల్స్ లాగా వస్తాయండి. మనకి నేను చేత్తో చేశాను కాబట్టి బాల్స్ లాగా వచ్చినాయి. ఐస్ క్యూబ్లో అయితే ఆ మోడల్స్ అయితే వస్తాయండి. చూడండి, ఇలా ప్రిపేర్ చేసుకున్న బాల్స్ని అయితే ఎప్పుడు కావాలంటే అప్పుడు వాష్రూమ్ జస్ట్ వాటర్ చల్లుకుంటే చాలు మనకి. నేనైతే ఇలా స్టోర్ చేసుకొని పెట్టుకుంటానండి. ఎప్పుడు వాష్రూమ్ క్లీన్ చేసినా కూడా ఈ బాల్స్ని వేసి ఇలా క్లీన్ చేసుకుంటాను. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పటిదాకా సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా చాలా thanks అండి. ఇకపై కూడా ఇలాగే సపోర్ట్ చేస్తుంది ఫ్రెండ్స్. Thank you.